అందరికీ నమస్తే అండి. చూశారు కదా, లోకేష్ అప్పుడే లీక్ ఇచ్చారు, వంశీ నానీలపై వేట మొదలు. ఇది మనం పెట్టిన తమ్ముడు. సో ఇది ఎందుకు ఈ మాట, ఎందుకు ఇలా హెడ్డింగ్ పెట్టాం, అసలు ఏం జరుగుతోంది అనేది మనం చెప్పుకోవాలంటే, 3 రోజుల కిందట కొడాలి నాని గారి మీద విశాఖపట్నంలో కేసు నమోదైంది. విశాఖపట్నంలో ఒక లా విద్యార్థిని, లా స్టూడెంటు కొడాలి నాని గారు వాడిన భాష అభ్యంతరకరం. ఆయన మంత్రి హోదాలో ఉంటూ, ఎమ్మెల్యేగా ఉంటూ పరుష పదాలు, చాలా దారుణమైన అసభ్యకరమైన పదాలు వాడాడు. కాబట్టి ఆయన మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి, ఆయన అసలు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు, అది తప్పు కదా, చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి ఆయన అలా మాట్లాడడం వలన, రాష్ట్రంలో మహిళల మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆయన మంత్రి హోదాలో మాట్లాడాడు కాబట్టి అని చెప్పడంతో ఆయన మీద ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు అతని మీద కేసు నమోదు చేశారు. అర్థమైంది కదా, జరిగింది, 3 రోజుల కిందట జరిగింది. ఇక నిన్న కాదు మొన్న అసెంబ్లీలో వంశీ గారి మీద ఒక చిన్నపాటి చర్చ జరిగింది. పోలవరం కుడి కాలువ మట్టిని అక్రమంగా తరలించారు వంశీ గారు అండ్ అతని అనుచరులు, దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది, రిపోర్ట్ వస్తోంది అని మైనింగ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు అసెంబ్లీలో చెప్పారు. అంటే పోలవరం కుడి కాలువ మట్టి అనేది కొన్ని దశాబ్దాలుగా జరుగుతోంది. పోలవరం కుడి కాలువ మట్టిలో అవినీతి కొన్ని దశాబ్దాలుగా జరుగుతోంది. ఈవెన్ ఇప్పటికీ కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ కుడి కాలువ మట్టి మీద చాలామంది ఉన్నారు. కానీ పర్టికులర్గా గన్నవరం నియోజకవర్గంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు భారీగా మట్టి తరలింపు, మట్టి అక్రమాలు జరిగాయి కాబట్టి దానిలో వల్లభనేని వంశీనే నిందితుడు అని చేర్చి అతని మీద విజిలెన్స్ రిపోర్ట్ తీసుకుంటున్నారు. అంటే అనుకుంటే ఎవరినైనా ఏ తప్పులో అయినా ఇరికించవచ్చు. అదే మట్టిలో ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, వీళ్ళని ఇరికించవచ్చు. కానీ అక్కడ టార్గెట్ వంశీ, అదొకటి. మరొకటి ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి, గతంలో ఈ సంవత్సరం జనవరిలో అనుకుంటా గన్నవరంలో ఎయిర్పోర్ట్ దగ్గరలో ఒక టీడీపీ నాయకుడి మీద దాడి జరిగింది. అతన్ని అటాక్ చేసి అతని మీద హత్యాయత్నం జరిగింది. దాని మీద అప్పట్లోనే అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు, కానీ పోలీసులు తీసుకోలేదు. ఇప్పుడు ఆ కేసును పోలీసులు రీఓపెన్ చేశారు. నిన్న వంశీ గారి అనుచరులను కొంతమందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అదే కేసులో వంశీ కూడా నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది. అంటే ఒకవైపు 3 రోజుల కిందట కొడాలి నాని మీద కేసు నమోదైంది, సీరియస్ కేసు అవుద్ది అది. ఇప్పుడు వల్లభనేని వంశీ గారి మీద 2 రోజుల్లో 2 అప్డేట్స్ ఉన్నాయి. దీనికి లోకేష్ గారు ముందే లీక్ ఇచ్చారంటాను నేను. ఎందుకంటే ఒకసారి రెడ్ బుక్లో భాగం ఇది.
అందులో రెడ్ బుక్ లో చాప్టర్ ఓపెన్ అయింది.
రెండో చాప్టర్ కూడా ఓపెన్ అయింది. కానీ మూడో చాప్టర్ ఓపెన్ అవ్వాలంటే వేదిక పైన ఉన్న రాము గారు, వెంకట గారు చాలా.
అర్థమైంది కదా? రెడ్ బుక్లో చాప్టర్ ఓపెన్ అయింది, రెండో చాప్టర్ ఓపెన్ అయింది, మూడో చాప్టర్ ఓపెన్ అవ్వాలంటే రాము గారు వెంకట గారికి సంబంధం ఉంది, వాళ్ళు సహకరించాలి అనేటట్టు చెప్పాడు ఆయన. ఒకసారి మళ్ళీ విందాం.
రెండో చాప్టర్ కూడా ఓపెన్ అయింది. కానీ మూడో చాప్టర్ ఓపెన్ అవ్వాలంటే వేదిక పైన ఉన్న రాము గారు, వెంకట గారు చాలా.
మూడో చాప్టర్ ఓపెన్ అవ్వాలంటే వేదిక మీద ఉన్న రాము గారు వెంకట్రావు గారు అడగాలి. అంటే రాము గారు అంటే గుడివాడ ఎమ్మెల్యే, వెంకట గారు అంటే యార్లగడ్డ వెంకట్రావు గారు గన్నవరం ఎమ్మెల్యే విప్. సో వీళ్ళని అడగాలంటే వాళ్ళ నియోజకవర్గాలు. అంటే మూడో చాప్టర్లో వీళ్ళు ఉన్నారు, వీళ్ళిద్దరి మీద కేసులు నమోదవుతాయని ముందుగానే ఒక 15 రోజుల కిందటే లోకేష్ గారు తన అమెరికా పర్యటనలో చెప్పారు. 20 రోజుల కిందట అమెరికా పర్యటనకు వెళ్ళిన లోకేష్ గారు అక్కడ ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకు వెళ్తూ అక్కడ ఆ వేదిక మీద చేసిన కామెంట్స్ అవి. మూడో చాప్టర్ ఓపెన్ అవుతుంది, మూడో చాప్టర్లో వీళ్ళు ఉన్నారని లీక్ ఇచ్చారు. సో దానికి తగ్గట్టే ఇప్పుడు 15 రోజుల వ్యవధిలోనే వీళ్ళిద్దరి మీద కేసులు నమోదయ్యాయి. అయితే వీళ్ళు కూడా మామూలుగా ఏం కాదు, గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కొడాలి నాని గారు రెచ్చిపోయారు, ఇష్టానుసారం మాట్లాడారు, నోటికి అడ్డు అదుపు లేకుండా దారుణమైన పదాలు వాడారు. రాజకీయాల్లో రాజకీయ ప్రత్యర్థులను విమర్శించడానికి నోరు ఎలాగైనా వాడొచ్చు, ఎటువంటి పదాలైనా వాడొచ్చు అని ప్రూవ్ చేశాడు ఆయన. ఎలాగైనా తిట్టొచ్చు, అనవసరమైన పదాలు, అసందర్భ పదాలు, అసభ్యమైన పదాలు వాడి ఒక రకంగా మంత్రి పదవికే చెడ్డ పేరు తీసుకొచ్చాడు ఆయన. సో ఆయన మీద ఇన్నాళ్ళ కేసు నమోదైంది. అది తప్ప రైట్ అనేది కోర్టులు తేల్చాలి. రాజకీయ నాయకులు అటువంటి పదాలు వాడొచ్చా లేదా అనేది కోర్టులు చెప్పాలి. కోర్టులు చెప్పి దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులకు బుద్ధి వచ్చేలా తీర్పు ఇవ్వాలి ఒక రకంగా ఆ కేసులో చూసుకుంటే. ఇక వంశీ గారి మీద పెద్ద పెద్ద ఏమీ లేవు. ఆల్రెడీ గన్నవరంలో టీడీపీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో ఆయన్ని A71గా చేర్చారు. అలాగే గన్నవరంలో టీడీపీ నాయకుడి మీద దాడి హత్యాయత్నం కేసులో అతన్ని నిందితుడిగా చేరుస్తున్నారు. మట్టి తరలింపులో కూడా అతని మీద ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి. ఈవెన్ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచే అతను పోలవరం మట్టిని తరలిస్తున్నారు, అమ్ముకుంటున్నారు, అక్కడ చెరువులో మట్టిలో భారీగా అవినీతి జరిగిందని అప్పట్లో కోర్టులో, హైకోర్టులో కూడా వాదనలో కేసులు జరిగాయి. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ బయటకు తీస్తున్నారనమాట. సో వీళ్ళిద్దరూ ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్. వీళ్ళిద్దరూ చేసిన వ్యవహారాలన్నీ బయటకు తీసుకొచ్చి కొంచెం బిగించబోతున్నారు అనేది అయితే మనకు అర్థమవుతోంది. కొడాలి అంటే వీళ్ళిద్దరి మీద చాలామంది టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళిద్దరి మీద కసిగా ఉన్నారు, వాళ్ళిద్దరిని వదలకూడదు ఎట్టి పరిస్థితుల్లో అని చాలా కసిగా ఉన్నారు. దానికి ఇప్పుడు ఆట మొదలైంది, వేట మొదలైంది అనుకోవచ్చు. Thank you.